ఇదే ముగ్గురి కూటమితో రెండు వేల పద్నాలుగులో ఇవే మూడు పార్టీలు ఇవే మూడు పార్టీలు గుర్తున్నాయా రెండు వేల పద్నాలుగులో మీ ఇంటింటికి పంపించిన ప్యాప్లెట్ గుర్తుందా గుర్తుందా అన్న ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఇదే మూడు పార్టీలతో కూటమి ఒకవైపున చంద్రబాబు కనిపిస్తాడు మరోవైపు దత్తపుత్రుడు కనిపిస్తాడు పక్కనే ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో కూడా కనిపిస్తుంది కింద చూస్తే చంద్రబాబు నాయుడు గారి సంతకం కూడా కనిపిస్తుంది ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఈ పాంప్లెట్ ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు పంపించాడు పంపించడమే కాదు తన ఈనాడులోను తన ఆంధ్రజ్యోతిలోను తన టీవీ ఫైవ్ అడ్వర్టైజ్మెంట్ తో ఊదరగొట్టాడు గుర్తున్నాయా చంద్రముఖి రోజులు గుర్తున్నాయా ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ఇంటింటికి పంపించిన ఈ లో ఆయన రాసిన ముఖ్యమైన హామీలు చదవమంటారా జరిగాయ లేదా మీరే చెప్తారా చదవమంటారా అక్క చదవమంటారా అన్నా చదవమంటారా తల్లి ముఖ్యమైన హామీ అని అంటూ రైతు రుణమాఫీపై పై మొదటి మొదటి సంతకం చేస్తానన్నాడు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు మాఫీ అయ్యిందా అయిందా రెండు చేతులు పైకి రెండో ముఖ్యమైన హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కనీసం ఒక్క రూపాయన మాఫీ చేశాడే అడుగుతా ఉన్నా నేను రెండు చేతులు పైకి ఇలా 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 ఇంకా ముందు పొమ్మంటారా ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు ఏమక్క చేశాడా ఏమన్నా చేశాడా ఏం చెల్లెమ్మ చేశాడా ఒక్క రూపాయ చేశాడా రెండు చేతులు పైకి ఎత్త ఇలా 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 ఇంకా ముందు పొమ్మంటారా ఇంటింటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నెలల నిరుద్యోగ వృత్తి మరి ఐదేళ్లలో అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా ఇచ్చాడా రెండు చేతుల పైకి ఇలా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎవరు చేయనట్టుగా రాష్ట్రం డ్రీమ్ ను నెరవేరుస్తూ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎవరు చేయనట్టుగా రాష్ట్రంలో ఈ రోజు పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వేగంగా నిర్మాణంలో అవుతా ఉన్నాయా లేదా విజయనగరంలోనే కనిపిస్తా అని అడుగుతా ఉన్నాను నాలుగు కొత్త పోర్టులు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కొత్తగా ఇరవై ఆరు జిల్లాలు పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలు విలేజ్ రైతు భరోసా కేంద్రాలు ఇప్పటికే డిజిటల్ లైబ్రరీలు గ్రామానికే ఫైబర్ గ్రిడ్ మారుమూల గిరిజన ప్రాంతాలకు కూడా సెల్ టవర్లు ఇంటర్నెట్ కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ల విస్తరణ కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో పనులు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు పది ఇండస్ట్రియల్ నోట్స్ లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఇలా రాష్ట్రం కలల సాధన కోసం ప్రతి అడుగు వేసింది మీ జగన్ మీ బిడ్డ మీ అన్న మీ తమ్ముడు జరిగినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ప్రతి స్కీము తీసుకువచ్చింది మీ బిడ్డ ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా డ్రీమ్ ప్రజలదైతే జగన్ చదువుకున్న యువతకు చదువుకున్న యువతకు ప్రభుత్వ ఉద్యోగం ఒక కళ అయితే చదువుకున్న యువతకు ప్రభుత్వ ఉద్యోగం ఒక కళ అయితే దేశ చరిత్రలోనే ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఐదేళ్లలో యువన విధంగా ఏకంగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మళ్ళీ చెప్తా ఉన్నా దేశంలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు ఇచ్చింది ఎవరు మన ప్రతి గ్రామ సచివాలయంలో కనిపిస్తారు మన పిల్లలే మన చుట్టుపక్కల ఉన్న మన పిల్లలే మన చెల్లెమ్మలే మన తమ్ముళ్లే మన గ్రామ సచివాలయంలో మన ఎదుటిగానే కనిపిస్తా ఉన్నారు ఏ మెడికల్ ఏ ఏ గవర్నమెంట్ హాస్పిటల్ లో కూడా అక్కడ కనిపిస్తారు మారిన బడుల్లో కూడా కనిపిస్తారు ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చినది ఎవరు అని అంటే మీ బిడ్డ కలలు ఆ యువతది డ్రీమ్స్ ఆ యువతది చేసింది మీ బిడ్డ స్కీమ్ మీ బిడ్డది అని కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా మరి బాబు చేసింది ఏమిటి మరి బాబు చేసింది ఏమిటి స్కీములతో ప్రజల జోబుల్లోకి సొమ్ము పంపింది స్కీములతో ప్రజల జోబుల్లోకి సొమ్ము పంపితే దానిని మీ జగన్ అంటారు ఏ స్కీము లేకుండా ప్రజల జోబుల్లో ఉన్న సొమ్మును లంచాలంటూ లాక్కుంటే అది బాబు అంటారు దోచుకోవడం దోచుకున్నది పంచుకోవడం ఇది బాబు చేసిన డ్రీమ్ ఇది ఒక పల్లె కళ ఇది ఒక ఊరి కళ ఇది ఒక గ్రామం కళ అవును ఊరికి కూడా కళలుంటాయి ఊరికి కూడా కళలుంటాయి గ్రామం బాగుంటేనే ఆ గ్రామంలో అందే సేవలు బాగుంటేనే గ్రామం అంతా బాగుంటుంది అని ఆ గ్రామాన్ని ఎవరు విడిచిపెట్టి ఎక్కడికి ఎక్కడికో వెళ్ళిపోరు అని ఆ గ్రామానికి కూడా కళ ఉంటుంది మరి ఆ గ్రామం డ్రీమ్ కు మీ జగన్ ఎన్ని స్కీములు తీసుకొచ్చాడో తెలుసా ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఏకంగా ఏడు స్కీములు తీసుకొచ్చాడు ఆ గ్రామం కోసం మీ బిడ్డ ఆ గ్రామంలోనే కనిపిస్తుంది గ్రామ వార్డు సచివాలయాలు ఆ గ్రామంలోనే కనిపిస్తాయి అరవై డెబ్బై ఇళ్ళకు ఒక వాలంటీర్ వ్యవస్థ ఆ గ్రామంలోనే కనిపిస్తుంది రైతు భరోసా కేంద్రం ఆ గ్రామంలోనే మరో నాలుగు అడుగులు ముందుకు వేస్తే కనిపిస్తుంది ఒక విలేజ్ క్లినిక్ అదే గ్రామంలోనే కనిపిస్తుంది నాడు నేడుతో మారిన ఇంగ్లీష్ మీడియం స్కూలు అదే గ్రామంలోనే కనిపిస్తుంది ఒక గ్రామంలోనే మహిళా పోలీస్ ఈ ఆరింటితో పాటు ఏడో వ్యవస్థ నిర్మాణం అవుతా ఉన్న డిజిటల్ లైబ్రరీలు గ్రామానికి వచ్చిన ఫైబర్ గ్రిడ్ ఇది ప్రతి గ్రామంలోనూ కనిపించే మీ జగన్ మార్కు మన వైఎస్ఆర్ సిపి మార్కు అని కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా ఇది గ్రామం డ్రీము మీ జగన్ అన్న స్కీము